జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. గోచార వశాత్తు మారుతున్నటువంటి గ్రహగతులు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో కాలంగా విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా ప్రయాణం చేస్తున్నటువంటి మీరు మీ దైనందిన జీవితంలో మీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ చూపవలసినటువంటి అవసరం ఏర్పడవచ్చు. ఏదో కారణంగా విరామము, విశ్రాంతి లేకుండా జీవితంలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యాపకాల్లో మునిగి ఉన్నటువంటి మీకు ఖచ్చితంగా విశ్రాంతి అవసరమయ్యేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. దీనికి కారణం మీ శరీరంలో లేదా ఆరోగ్యంలో వచ్చినటువంటి ఒక చిన్న మార్పుని మీరు గుర్తించకపోవటం, లేదా ఆ వచ్చినటువంటి చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశం మిమ్మల్ని ఏమీ చేయలేదన్నటువంటి ఉద్దేశం చేత నిర్లక్ష్యం చేసినటువంటి కారణంగా కొంచెం ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఆందోళనలు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇది కొంచెం మీ కుటుంబానికి, కుటుంబ సభ్యులకి మానసికమైనటువంటి సంఘర్షణ కలిగించేటువంటి అంశం. ఇక మరో ప్రధానమైనటువంటి అంశం, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే ఖర్చులు మీ ప్రణాళికల్లో లేవో, వేటి గురించి అయితే మీరు ఆలోచించరో అటువంటి ఒక భారీ ఖర్చును కూడా మీరు చేయవలసి రావచ్చు. కుటుంబపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితం అవ్వచ్చు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అభివృద్ధి కోసం అవ్వచ్చు. మీరు ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక పెట్టుబడి పెట్టడం, ఆ పెట్టుబడి మీ అంచనాల మించి ఉండటం భారీగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఖర్చును సూచించేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పచ్చు. కాబట్టి ఏవైనా కొత్త ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, కొత్త ప్రణాళికలు చేస్తున్నప్పుడు, కొత్త ప్రాజెక్టులు చేస్తూ ఉన్నప్పుడు వాటి యొక్క ఖర్చును ముందుగానే తెలుసుకుని అంచనా వేసుకుని ముందుకు వెళ్ళటం మంచిది. ఎందుకంటే మీరు వేసినటువంటి అంచనాకు అందకుండా అక్కడ ఉన్నటువంటి ఖర్చులు మీ అంచనాను మించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో ఆరోగ్యం ఒకవైపు, ఆర్థిక సమస్యలు మరోవైపు, ఇవి మీకు మానసికమైనటువంటి సంఘర్షణను కలిగిస్తూ ఉన్నటువంటి తరుణంలో మీ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు అందుతుంది.
వారు చక్కగా అన్ని విషయాల్లో కూడా మీకు తోడ్పాటును అందించటం వల్ల మీకు విశేషవంతమైనటువంటి మానసికమైనటువంటి ధైర్యం పెరుగుతుంది. కుటుంబం యొక్క అండదండలు మీకు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేనటువంటి వాళ్ళకి అన్యోన్యకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రాజీ మార్గంలో పరిష్కారం చేసుకోగలుగుతారు సమస్యలన్నింటినీ కూడా. మీ గర్భవాసాన జనించిన సంతతి వారికి సంబంధించినటువంటి పురోగవృద్ధి మీద మాత్రం కొంచెం దృష్టి పెట్టవలసింది. ఎందుకంటే కొన్ని ఉన్నతమైనటువంటి విద్యాలయాలు, కళాశాలలు వాటికి సంబంధించినటువంటి విషయంలో పోటీ పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, మీ సంతానం అవ్వచ్చు. ఏకాగ్రత తప్పినటువంటి కారణంగా సరైనటువంటి ఉత్తీర్ణత లభించేటువంటి అవకాశం ఉండదు. దీనివల్ల మీరు ఆందోళన పడే కంటే కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సంవత్సర కాలం పాటు చదివినప్పటికీ కూడా వారు రాసేటువంటి పరీక్షే వారి యొక్క భవిష్యత్తు నిర్దేశిస్తుంది. కాబట్టి ఏకాగ్రత సడలకుండా వారి యొక్క విద్యా సంవత్సరం అంతా చదివినటువంటి చదువుని ఒక్క రోజులో లేదా కొన్ని గంటలు లేదా నిమిషాల్లో రాసేటువంటి పరీక్ష వల్ల వాళ్ళ యొక్క భవిష్యత్తును నిర్ధారించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకాగ్రతతో కూడినటువంటి పరిస్థితులు ఉండేటట్టుగా పిల్లల యొక్క దైనందిన జీవితంలో మీరు చర్య తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటి నుండి కూడా కొత్త వాటి కోసం మీరు ప్రయత్నం చేస్తారు. కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, ఇతరత్రా స్థితిగతుల్లో మీరు మార్పును కోరుకునేటువంటి అవకాశం ఉంది. మార్పు అనివార్యమే, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకే కారణమవుతుంది, సానుకూలవంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాకపోతే ఒక్కొక్క సందర్భంలో మీరు చేసేటువంటి ఈ మార్పు వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయన్నటువంటి విషయాన్ని తెలుసుకుని ముందుకెళితే అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా విశేషవంతమైనటువంటి జనాదరణ లభించేటువంటి అవకాశం ఉంది. పదవులు లభిస్తాయి. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సీట్లు లభిస్తాయి. పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు గెలిచేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతిని మీరు తప్పకుండా పొందుతారు. కాకపోతే ఓర్పు, నేర్పు, ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నాల్ని తప్పకుండా చేయవలసి ఉంటుంది. ప్రత్యేకించి వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి ఇది చాలా అనుకూలవంతమైనటువంటిది. కళ్యాణం జరగటానికి, సంబంధాలు నిశ్చయం అవటానికి అనుకూలవంతమైనటువంటి మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పచ్చు. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గురువారం పూట మీ సమీపమైనటువంటి ప్రాంగణంలోని గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళండి. అది దక్షిణామూర్తి అవ్వచ్చు, దత్తాత్రేయ స్వామివారు అవ్వచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామివారు అవ్వచ్చు. ఇలా గురు పరంపరలో ఉన్నటువంటి అవతార పురుషులు, గురు సంబంధమైనటువంటి దేవతామూర్తుల యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి శనగలు లేదా శనగపిండితో తయారు చేసినటువంటి ఏదైనా నివేదనని గనక స్వామివారికి, ఆ గురుతుల్యులైనటువంటి మహనీయులకి అర్పించి ఇప్ప నూనెను దానంగా చేసిన, ఇప్ప నూనెతో దీపారాధన చేసి వెలిగించి వచ్చిన యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతి గురువారం పూట కూడా ఏదైనా విశేషవంతమైనటువంటి గురు మంత్రాన్ని తీసుకుని ఆ గురు మంత్రాన్ని జపం చేస్తూ ఉన్న, గురు చరితని పారాయణ చేస్తున్న జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితులు కూడా సానుకూలవంతమవుతాయి. తత్కారణంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి గురువారం పూట కూడా నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ద్రాం దత్తాయ నమః, ద్రాం దత్తాయ నమః, ద్రాం దత్తాయ నమః అన్నటువంటి మంత్రాన్నైనా లేదా ఏ గురు మంత్రాన్నైనా విశేషంగా జపించండి. గోచారవశాత్తు ప్రత్యేకించి మీ జన్మకుండల్లో ఉన్నటువంటి సకల ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా నశించి రాబోయేటువంటి మే మాసంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.